నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. కుట్రతోనే పింఛన్ల నాటకం, కుట్రతోనే పింఛన్లు ఆపేసి తన రాజకీయ లబ్ధి కోసం వైసీపీ నాటకం ఆడుతుందని ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం అన్నారు. వరదయ్యపాలెంలోనే దివంగత మాజీ ఎంపీపీ పన్నెం బాలసుందరం స్వగృహంలో బుధవారం టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులతో కూటమి ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పింఛన్ల సొమ్మును గుత్తేదారులకు పక్కదారి పట్టించి పింఛన్ పంపిణీలకు వాలంటీర్లు తప్పించారని, నిన్న టీడీపీపై వేసేందుకు వైసీపీ చేస్తున్న కుట్రలను తిప్పికొట్టాలని ఉమ్మడి పార్టీల నాయకులకు పిలుపునిచ్చారు. మంత్రి అండదండలతో సత్యవేడులో మట్టి దోపిడీ, అక్రమ రవాణా ఇంకా సాగుతోంది. ఇసుక మట్టి దోచుకున్న డబ్బులతో ఎస్పీలను రెచ్చగొట్టి కులాలు, మతాల మధ్య చిచ్చుపెట్టి కుట్రలు చేస్తున్నారని ఆరోపించారు. రాష్ట్ర వ్యాప్తంగా జగన్ సభలకు మద్యం డబ్బులు ఇచ్చి దూర ప్రాంతాల నుండి జనాలను తరలించాల్సిన దౌర్భాగ్యం ఏర్పడిందన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు యుగంధర్ రెడ్డి, నర్సరాజు, గోవిందయ్య, శివయ్య, పందెం నిర్మల్, జనసేన నాయకులు తడా శ్రీను, బీజేపీ నాయకులు పురుషోత్తం, సుబ్బరత్నమ్మ, సిద్ధులయ్య తదితరులు పాల్గొన్నారు.
భారతవాడ నుంచి భారీ ఎత్తున వారు తీసుకుని వస్తున్నారు. అలా ఒకటే కూర్చున్నారు.
కలత్తూర్ కలత్తూర్.
ప్రత్యేకించి ఈరోజు నేను శాసనసభ్యుడు ఉండేటప్పుడు కూడా ఈ పెన్షన్ విషయంలో నేను అనేకసార్లు చెప్పాను ఒక శాసనసభ్యుడిగా. ఎందుకంటానంటే ఒక పేదవారికి పెన్షన్ ఇచ్చేటప్పుడు ఎవరికైనా చెందకపోతే చేరడం కోసమే నేను సభానికి వచ్చాను. ఆ పేదవాడికి ఎందుకు పెన్షన్ ఇవ్వలేదు, ఎందుకు చేరలేదు అంటే అనేక సందర్భాల్లో పండగ అయినా జాతర అయినా ఆదివారం అయినా కూడా ఇచ్చే సందర్భం ఉంది. కానీ ఎన్ని ఈరోజు నిన్న మొన్న చూసి ఉంటారు మీరు. ఇది చాలా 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 ఇంపార్టెంట్. నిన్న కూడా నేను నిరసన తెలియజేశాను. ఎప్పటికప్పుడు స్పందిస్తాను. ఎక్కడ కూడా నిమిషం పార్టీ అనౌన్స్ చేసిన మరి గంటలోనే స్పందిస్తాను నేను. నిన్న కూడా నిరసన చేశాను. ఆదివారం సెలవైనా కూడా గతంలో డ్రా చేసి ఒకటే తేదీ ఎలా ఇస్తున్నారు, ఇప్పుడు ఎందుకు వేయలేకపోయినారు? ముప్పై ఒకటి, ఒకటి, రెండు, మూడో వచ్చింది. మూడు ఈరోజు మూడో తేదీ మధ్యాహ్నం నుంచి పెన్షన్ పెట్టకారం సాక్షాత్తు జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు నిన్ననే టెలికాం ద్వారా వీడియోకామ్ ద్వారా జవహర్ రెడ్డి కానీ షర్ఫ్ శివ్ కానీ స్పష్టంగా చెప్పారు, గ్రామ సచివాలయ సిబ్బందులు ఉన్నారు, వారి ద్వారా మీరు పెన్షన్ ఇంటింటికి ఇవ్వండి. ఎండాకాలం సాఫరించింది, బడుగు బలహీన వర్గమైనటువంటి పేదవారు, వృద్ధులు కానీ వికలాంగులు కానీ రాలేరు. ఎక్కడో ఒక సచివాలయం ఉంటే మూడు నాలుగు కిలోమీటర్లు ఉంటే ఆడికి రాలేరు. మీరు ఇంటింటికి సప్లై చేయమని రిటర్న్ కూడా ఇచ్చారు. దాని రూపురేఖల మార్చి వీళ్ళు గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ చంద్రబాబు పుణ్యమే ఈ- ఈ పెన్షన్ కార్యక్రమాలను ఛార్జీలు ఎట్లా వేశారు. ఇన్ని రోజులు ఎలా ఇస్తున్నారు? ఎన్నికల కమిషన్ ఏం చెప్పారంటే వాలంటీర్ తప్పించి సచివాలయ సిబ్బంది ఏమని చెప్పి ఆర్డర్ ఇచ్చాడు. సచివాలయ సిబ్బంది ఇచ్చేటప్పుడు ఒకటి పోయింది, రెండు పోయింది, మూడో తేదీ తీసుకొచ్చారు మీరు. ఎందుకు తీసుకొచ్చారబ్బా మూడో తేదీ వరకు మీరు? ఇలా ప్రజలను మభ్యపెట్టడానికి ఎన్నికలు దాపురించింది కాబట్టి పెన్షన్ కూడా అడ్డుకుంటున్నాడు చంద్రబాబు నాయుడు నెపాన్ని మోపడానికి ఒక కార్యక్రమాన్ని తీసుకుని వచ్చారు. పేదలు ఇచ్చే దేనికి కూడా చంద్రబాబు అడ్డుకున్నాడు అంటబ్బా. మార్చిలో మార్చి పదహారు ముప్పై తేదీ లోపలనే పద దరిదాపుల పదమూడు వేల కోట్ల రూపాయలు మీరు ఖజానాను డ్రా చేసి వివిధ కాంట్రాక్ట్ రూపాయలు ఇచ్చేశారు మీరు. ఇది ప్రజలకు తెలియదు. అంటే చాలామంది విద్యార్థులు, యువకులకు అందరూ కూడా మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను. ఎన్నికల కోడ్ వచ్చింది, ఎన్నికల కోడ్కి కానీ నోటిఫికేషన్ కానీ పెన్షన్ ఇచ్చే కార్యక్రమానికి అడ్డు లేదన్న విషయం ప్రతి ఒక్కరికి తెలుసు.